అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సర్వం సిద్ధం చేసిందండి ఏపీ ప్రభుత్వం. ఇక దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల జాడ లేదు, ఇక కొత్త పింఛన్ల పంపిణీ అయితే లేదనమాట. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చాక కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ శుభవార్తనైతే చెప్పారు. ఇక వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తారని, ఇక దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కొత్త పింఛన్ల పంపిణీ చేస్తామని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు తప్పకుండా ఈ నాలుగు పత్రాలు అనేది కలిగి ఉండాలి. ఈ నాలుగు కార్డులు అనేవి మీరు కలిగి ఉంటేనే మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నట్టు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని కొనసాగిస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పది రోజుల్లోనే, కేవలం ప్రభుత్వం ఏర్పడినటువంటి పది రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీగా పింఛన్లు పెంచి లబ్ధిదారులకు ఊరట కలిగించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఏదైతే యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు వారికి ఆ పింఛన్లు, అలాగే ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. ఇక ఏ రైతులకు పింఛన్లు అప్లై చేసుకో అంటే ఎవరు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అర్హులు, ఎవరికి పింఛన్లు వస్తాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇలాంటి సింబల్ ఉంటుంది. ఆ సింబల్ పైన నొక్కితే మీరు లైక్ చేసినట్టు అవుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కితే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల పంపిణీ అయితే లేదు. ఇక మన ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు పూర్తవుతోంది. ఇక ఈ ఐదు నెలల కాలంలో కూడా భారీగా లబ్ధిదారులు అయితే పెరగడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఆరు నెలల ముందు ఎన్నికలకు ముందు నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే లేదు. ఎన్నికలకు మూడు నెలల ముందు, ఇక ఎన్నికల ప్రక్రియ ముగియడానికి మూడు నెలలు పట్టింది కాబట్టి ఆరు నెలల పాటు కూడా పింఛన్ల పంపిణీ అయితే లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అయింది. ఈ ఐదు నెలల కాలంలో కూడా పింఛన్ల పంపిణీ అయితే లేదు. దాదాపు పదకొండు నెలల నుంచి కూడా పింఛన్ల పంపిణీ లేకపోవడంతో భారీగా లబ్ధిదారుల సంఖ్య అనేది పెరిగింది. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ప్రభుత్వం వస్తే యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఇక ఈ యాభై సంవత్సరాల పింఛన్ కోసం కూడా లబ్ధిదారులు భారీగా ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని రోజుల పాటు కూడా పింఛన్లు, కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికైనా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లోనే ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పించినా కూడా మనకు కొన్ని కారణాల వల్ల గత నెలలో కానీ అంతకు ముందు నెలలో కానీ మనకు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక తాజాగా నిన్న కూడా మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా పింఛన్లు అనేటివి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా కొత్త దరఖాస్తులు అనేటివి స్వీకరించండి అని అధికారులను అయితే ఆదేశించారు. అంతకుముందు మన మంత్రి శ్రీనివాస్ గారు కూడా ఆయన కూడా మనకు కీలక ప్రకటన చేశారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులతో భేటీలో భాగంగా ఆయన డిసెంబర్ నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించండి, కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఇక తప్పకుండా ఈ నాలుగు పత్రాలు, నాలుగు జిరాక్స్లు అనేటివి మీ దగ్గర ఉండాలి. ఈ నాలుగు జిరాక్స్లు ఉంటేనే మీకు కొత్త పింఛన్ పంపిణీ అనేది చాలా సులభతరం అయిపోతుంది. కాబట్టి మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఈ నాలుగు పత్రాలు అనేటివి సిద్ధం చేసుకోండి. నేను ఎన్నో పథకాల గురించి ముందుగానే మీకు ఈ పత్రాలు అనేటివి సిద్ధంగా పెట్టుకోండి. ఒకవేళ అడిగితే మీరు ఈ పత్రాలు చూపించవచ్చు, అడగకపోయినా మీకు ఇబ్బంది లేదు, ఏదో ఒక దానికి ఈ పత్రాలు అనేటివి ఉపయోగపడతాయి. ఒకవేళ అప్పుడే అడిగారనుకోండి, సమయం ఉండదు, మీరు అప్లై చేసుకున్న వారం నుంచి పది రోజుల పాటు కూడా ఈ జిరాక్స్లు అంటే ఈ పత్రాలు మీకు రావడానికి సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోలేక ఈ పథకం యొక్క లబ్ధి అనేది మీకు రాకుండా అయిపోతుంది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా మీకు గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ సేవా కేంద్రాల ద్వారా మీకు దొరుకుతాయి. కాబట్టి మీరు తప్పకుండా కొత్త పింఛన్ల పంపిణీకి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి దరఖాస్తులు స్వీకరించడానికి మీరు రెడీగా ఉండండి. అలాగే దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద కూడా మీరు పింఛన్ తీసుకోవాలంటే, అంటే వృద్ధాప్య పింఛన్కి అయితే ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు ఉండాలి. ఇక వితంతు పింఛన్కి అయితే మనకు ఆ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి. వితంతు పింఛన్కైతే, ఒంటరి మహిళకైతే ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఉండాలి. ఇక వికలాంగులకైతే సదరం సర్టిఫికేట్ ఉండాలి. వృద్ధ మనకు అలాగే నేతన్న పెన్షన్ అయితే నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. చర్మకారుల పెన్షన్ అయితే గుర్తింపు కార్డు ఉండాలి. ఇక డప్పు కళాకారులు అయితే గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా ఏ కేటగిరీ వారైనా సరే దానికి సంబంధించి మీకు ఒక గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ప్రభుత్వం నుంచి అందినటువంటి గుర్తింపు కార్డు అనేది కలిగి ఉంటే మీకు ఈ యొక్క పింఛన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకునే వారైతే మీ యొక్క ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు ఉంటే చాలు. ఇక వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇక ఒక వితంతు మహిళ పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు ఉండేది అనేది ఇప్పుడు నేను చెప్తాను. డైరెక్ట్గా మీరు రాసుకుని పెట్టుకొని మీరు కావాలంటే ఈ పత్రాలు తీసుకుని రెడీగా ఉండండి. మీకు మరొక పదిహేను రో పది రోజుల్లోనే మనకు డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఈ డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ముగిసిన తర్వాత ఐదు నుంచి ఐదో తారీఖు నుంచి కూడా మీకు దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఒక వితంతు పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. తర్వాత రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. తర్వాత ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్. మీరు ఈ నాలుగు పత్రాలు ration card, Aadhaar card, caste, income తప్పనిసరి. ఇక మీరు పింఛన్కి ఏ కేటగిరీ కింద అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్, ఈ ఐదు పత్రాలంటూ మీకు తప్పనిసరి అండి. కాబట్టి ఇవి మీరు జాగ్రత్తగా తీసుకుని రెడీగా పెట్టుకోండి. మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ కనుక ఈ డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోలేకపోతే తరువాత మీకు పింఛన్లు ఇచ్చేది ఆరు నెలలకు ఒకసారని మంత్రి గారు క్లియర్గా చెప్పారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు మిస్ అయితే, అంటే ఈ డిసెంబర్లో అప్లై చేసుకునే ప్రతి పింఛను కూడా జనవరి జన్మభూమి కార్యక్రమంలో మీకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే జనవరిలోనే మీకు పింఛన్లు అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో అప్లై చేసుకోలేకపోతే తర్వాత జూలైలోనే మీకు కొత్త పింఛన్ వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పింఛన్ అనేది ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదు, మీ జీవితాంతం వస్తుంది. కాబట్టి సరైన పత్రాలతో అర్హత ఉంటే మీరు గతంలో ఉన్నటువంటి రూల్స్ను కూడా రద్దు చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఈ పత్రాలన్నీ కూడా రెడీగా చేసుకుని పెట్టుకోండి. అలాగే గత ప్రభుత్వంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు, అప్లై చేసుకున్నారు, అంతా కూడా పూర్తి అయిపోయింది. ఇక ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. వారికి కూడా మనకు మంత్రివర్గ సంఘం అయితే వారికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుంది. ఇక ఈ డిసెంబర్లో అయితే మనకు వారికి సంబంధించి కూడా అంటే వారు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలా లేకపోతే పాత దరఖాస్తులతోనే జనవరిలో పింఛన్ ఇస్తామనే విషయాన్ని అయితే ప్రభుత్వం క్లారిటీగా చెబుతుంది. ఇది పింఛన్లకు సంబంధించి మరొక సమాచారం. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.